మన ఆహారంలో 3 వైట్ పాయిజన్స్ ఉన్నాయి. ఇలాంటి వాటిలో అతి ముఖ్యమైనది sugar. అయితే ఈ చక్కెరకి బదులుగా మీరు కొన్ని ఆహార పదార్థాలను వాడుకున్నారనుకోండి, అటు తీపికి తీపి, అలాగే ఆరోగ్యం కూడా. ఇంతకీ ఏమిటివి? తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్తో ఉండేటటువంటి sugar లెవెల్స్ పెంచకుండా ఉండేటువంటి ఈ ఆహార పదార్థాలను మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? iron, కాల్షియంతో నిండిన న్యాచురల్ స్వీట్నర్స్ ఇవి. ఏమిటివి? తాటి బెల్లం, కొబ్బరి బెల్లం, ఇంకా ఇలాంటివి అనేక రకాలు. మీరు వీటిని వాడారనుకోండి, రోగనిరోధక శక్తిని కూడా పెంచుకోవచ్చు. డైటింగ్ చేసే వాళ్ళకి, sugar ఉన్న వాళ్ళకి చక్కటి పరిష్కారాలు ఈ సహజ ప్రత్యామ్నాయాలు. ఇంతకీ ఏమిటివి? ఈ మొత్తం సమాచారాన్ని, ఈ కీలక విలువైన విషయాల్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని, అందరికీ అవసరమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. చక్కెర, దీనికి ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. వీటికి బదులుగా కొన్ని పదార్థాలు మీరు వాడారనుకోండి, స్వీట్నెస్లా పనిచేస్తాయి, అన్నిటికీ మించి బోనస్గా ఆరోగ్యం అనేది వస్తుంది. వీటిని మనం వరుసగా తెలుసుకుందాం. చూడండి, మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి. మన భారతదేశంలో ప్రతి 11 మందిలో ఒకళ్ళు డయాబెటీస్తో బాధపడుతున్నారు. దీనికి ప్రధాన కారణం ఏమిటి? మన ఆహారంలో దాగున్న తెల్ల పంచదార. మనం తీసుకునే tea, coffee, sweets, cola drinks ఇలాంటి వాటిలో ఈ పంచదార ఎక్కువగా ఉంటుంది. ఈ పంచదార తీసుకునే విధానం మారలేదనుకోండి, మనం ప్రతిరోజు కూడా మన అనారోగ్యాన్ని మనం ఆహ్వానిస్తున్నట్టు లెక్క, మన గొయ్యి మనం తవ్వుకుంటున్నట్టు లెక్క. అందుకే ఈ తీపి విషానికి బదులుగా ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయాల్ని ఎంచుకోవటం చాలా ముఖ్యం. ఈ రోజులలో చక్కెర వాడకం అనేది కేవలం తీపి కోసం మాత్రమే లేదు, ఇది నిజానికి ఒక వ్యసనం కింద మారిపోయింది. తీపి తింటే వచ్చేటువంటి ఆ ఉన్నట్టుండి వచ్చే శక్తి, హఠాత్ శక్తి, దీన్ని వైద్య పరిభాషలో sugar రష్ అంటారు. మళ్ళీ ఆ తర్వాత వచ్చే అలసట, ఇది ఒక విషవలయంలాగా మారిపోతుంది. మళ్ళీ అలసటని తీసుకోవడానికి మళ్ళీ తీపి తినాల్సి వస్తుంది. ఈ సమస్య పెద్దవాళ్ళల్లో, పిల్లల్లో అధిక బరువుకి, టైప్ 2 డయాబెటీస్కి ప్రధాన కారకంగా మారుతూ ఉంది. కాబట్టి ఈ వీడియోలో మనం తరచుగా వాడేటువంటి పంచదారకు బదులుగా మీరు వాడుకోగలిగినటువంటి 9 సహజ సిద్ధమైన పోషక విలువలు ఉండేటటువంటి ప్రత్యామ్నాయాల గురించి, వాటిని వాడే పద్ధతి గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. తెల్ల పంచదార ఏకరసం కలిగింది. ఆయుర్వేద రీత్యా మధురామ్ల లవణ కటుతిక్త కషాయ రసాల్లో మధుర రసమే ఉంటుంది. అయితే ఇలా ఏకరస సేవన నింద్యం అంటుంది ఆయుర్వేదం. ఇది జీర్ణం అవటం కష్టమవుతుంది. దీన్ని అతి వాడకం వల్ల శరీరంలో కఫం అనేది పెరుగుతుంది. ఆయుర్వేద ప్రకారంగా శరీరం తాలూకు సమతుల్యత అనేది ఆ దోషాలు అనేవి సమస్థితిలో ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. అందుకే ఆయుర్వేదం ఎప్పుడు కూడా ప్రాసెస్ చేయని సహజమైనటువంటి తీపి పదార్థాలను వాడమని సిఫార్సు చేస్తుంది. తేనె, బెల్లం లాంటివి మధురసం కిందకి వస్తాయి. ఈ ప్రత్యామ్నాయాలు మనకి శక్తినిస్తాయి. అంతేకాదు శరీరంలో ఉండేటువంటి ధాతువులు అంటే కణజాలాల తాలూకు ఆరోగ్యానికి కూడా సహాయపడతాయి.
ముఖ్యంగా bellam గురించి తీసుకుంటే రక్తధాతు అంటే రక్తాన్ని పెంచుతుంది. ఇక తేనె తీసుకుంటే మేధోధాతు అంటే కొవ్వు కణజాలం కరగటానికి సహాయపడుతుంది. ఇవే కాదు, అనేకం ఉన్నాయి. వీటిని వరుసగా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సిన ఒక పదార్థం ఉంది, bellam. bellam గురించి మరీ మరీ చెప్పుకోవాలి మనం. చక్కెర బదులుగా గుడం అంటారు దీన్ని. ఇది వాడారనుకోండి రక్తహీనత అంటే ఎనీమియా సమస్య తగ్గడానికి సహాయపడుతుంది. దీన్ని టీ, పాలు, పాయసం ఇలాంటి వాటిలో కూడా కలుపుకోవచ్చు. అయితే దీనికి ఒక పరిమితి ఉంది. రోజుకి 10 నుంచి 15 గ్రాముల bellam అంటే చిన్న ముక్క మాత్రమే తీసుకోవాలి, అతిగా తీసుకోకూడదు. bellam లో iron, మెగ్నీషియం, పొటాషియం లాంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచుతూ రెగ్యులర్గా మనల్ని శక్తివంతంగా ఉంచుతాయి. తర్వాత అసలైనటువంటి హీరో గురించి చెప్పాలి, తేనె. తేనె గురించి మరీ మరీ మనం మాట్లాడుకోవాలి. ఆ చక్కెర బదులుగా తేనెను వాడుకోవాలి. మీరు వాడుకుంటే ఆ అద్భుతమైన ప్రయోజనం కనిపిస్తుంది, మంచి రుచి కూడా వస్తుంది. అయితే దీన్ని వాడుకోవాలంటే ఇది కూడా అంతే, రోజుకి 1 నుంచి 2 టీ స్పూన్లు అంటే సుమారుగా 5 నుంచి 10 మిల్లీలీటర్ వరకు మాత్రమే తీసుకోవాలి. దీన్ని ముఖ్యంగా గోరువెచ్చని నీళ్ళలో కానీ హెర్బల్ టీల్లో కానీ కలుపుకోవచ్చు. అయితే తేనె ఎప్పుడు మరీ వేడివేడి పదార్థాలు కలపకూడదు. తేనెను కలిపి వేడి చేయటం, డీప్ ఫ్రై చేయటం లాంటివి చేయకూడదు. తేనెలో యాంటాక్సిడెంట్లు, విటమిన్లు ఇవన్నీ ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇది ఒక యాంటీమైక్రోబియల్ ఏజెంట్ కింద పనిచేస్తుంది. ముఖ్యంగా గొంతు సమస్యలకి, దగ్గును తగ్గించడానికి సహాయపడుతుంది. ఒక సూదింగ్ ఏజెంట్ లాగా మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. తర్వాత మనం చెప్పుకోవాల్సింది చాలామందికి తెలియంది karjuram syrup గురించి. పాలు, స్మూతీలు, పెరుగు ఆఖరికి దీనిలాంటి వాటిలో చక్కెరకి బదులుగా 1 నుంచి 2 టీ స్పూన్ల ఖర్జూరం సిరప్ను వాడుకోవచ్చు. పెరుగులో చక్కెర ఏమిటని మీకు ఆశ్చర్యం కలగవచ్చు, కానీ కొన్ని ప్రాంతాలలో పెరుగులో sugar వేసుకొని తింటూ ఉంటారు, మెయిన్గా నార్త్ కానీ నార్త్ టింజ్ ఉండేటువంటి ఏరియాలలో. కాబట్టి ఆ sugar కి బదులుగా ఖర్జూరం సిరప్ను కలుపుకోవచ్చు. దీన్ని పిల్లలకి కూడా ఇవ్వచ్చు, సురక్షితం. ఖర్జూరంలో పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం, ఫైబర్ లాంటివి ఉంటాయి. ఇవి మంచి డైజెషన్కి, మెరుగైన జీర్ణక్రియకి, ఎముకల ఆరోగ్యానికి బాగా సహాయపడతాయి. తర్వాత ప్రముఖంగా చెప్పుకోవాల్సింది తాటి బెల్లం గురించి. తాటి బెల్లాన్ని టీ, స్వీట్లు, ఆఖరికి సూప్స్ ఇలాంటి వాటిలో మామూలుగా మనం పులుసు చేసుకుంటూ ఉంటాం కదా, దానికి చక్కెరకి బదులుగా వాడుకోవచ్చు. దీన్ని రోజుకి 15 గ్రాముల వరకు తీసుకోవచ్చు, 10 నుంచి 15 గ్రాములు. ఇది సాధారణ బెల్లం కంటే కూడా కాస్త ఎక్కువ ఆరోగ్యకరం తాటి బెల్లం అనేది. తాటి బెల్లంలో iron, కాల్షియం, ఫాస్ఫరస్ లాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన ఆరోగ్యాన్ని కాపాడుతూ రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. తర్వాత ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది అంజూర్. దీన్ని anjeer అని కూడా అంటారు, అత్తిపండు ఫిక్స్. ఈ anjeer పండ్లని రోజుకి 2 లేదా 3 ఎండు అంజీర్లని నేరుగా మీరు తినొచ్చు, లేదా నీటిలో నానబెట్టి మెత్తగా చేసి ఆ గుజ్జుని మీరు మామూలుగా స్మూతీస్కి కానీ ఓట్ milk కానీ ఇలాంటి వాటికి కలుపుకోవచ్చు. ఇది సహజంగా తీపిగా ఉంటుంది, ఉండి లేనట్టుగా చాలా మంచి ఫ్రాగ్రెన్స్ కూడా ఉంటుంది. అంజీర్లో ఫైబర్, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం ఇవన్నీ సమృద్ధిగా ఉంటాయి. ఇది మలబద్ధకాన్ని తగ్గిస్తూ రక్తపోటును కంట్రోల్ చేయడానికి అద్భుతంగా పనిచేస్తుంది.
తర్వాత ఒక న్యాచురల్ స్వీట్నర్ స్టీవియా. ఈ స్టీవియా ఆకుల గురించి చెప్పుకోవాలి. ఇది ఆన్లైన్లో మీకు పొడి ఫామ్లో దొరుకుతుంది. అలాగే దీని ఎక్స్ట్రాక్ట్ కూడా వైట్ క్రిస్టలైన్ ఫామ్లో కూడా దొరుకుతుంది. స్టీవియా ఆకుల్ని నేరుగా టీ లేదా ఐస్ టీ తయారు చేసేటప్పుడు ఆ వేడి నీళ్ళలో వేసి నానబెట్టవచ్చు. లేదా స్టీవియా పొడిని చాలా అంటే మైన్యూట్గా రోజుకు ఒక చిటికెడు మాత్రమే వాడుకోవచ్చు. స్టీవియాలో స్టీవియోసైడ్స్ అనేటటువంటి సహజ సమ్మేళనాలు ఉంటాయి. ఇవి చక్కెర కంటే వందల రెట్లు తీపిగా ఉంటాయి. అయితే విచిత్రంగా క్యాలరీలు ఉండవు. దీనివల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ఉంటాయి. తర్వాత మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎండు ద్రాక్ష గురించి. స్మూతీస్, పెరుగు, సలాడ్స్లో చక్కెరకు బదులుగా ఒక 10 నుంచి 15 ఎండు ద్రాక్షల్ని అంటే సుమారుగా ఒక 20 గ్రాములు వాడుకోవచ్చు మీరు. ఈ మధ్య కొంతమంది డ్రై ఫ్రూట్స్ని కానుగ్గా ఇస్తూ ఉన్నారు. ఆ డ్రై ఫ్రూట్స్ మామూలుగా ఉంటాయి, అంటే వితౌట్ సాల్ట్, వితౌట్ ఆయిల్ ఇట్లాగా. అయితే కొంతమందికి అలాంటి డ్రై ఫ్రూట్స్ తినడానికి ఇబ్బందిగా ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఎండు ద్రాక్షని కలిపి తినొచ్చు, లేదా వీటిని రాత్రంతా నానబెట్టి ఉదయం కూడా తినొచ్చు. ఎండు ద్రాక్షలో iron, ఫైబరు, పొటాషియం, యాంటాక్సిడెంట్లు ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి. ఇది సహజమైన శక్తినిస్తూ ఆ జీర్ణక్రియకి బాగా ఉపయోగపడుతుంది. తర్వాత చాలామందికి తెలియంది కొబ్బరి బెల్లం, అంటే కొబ్బరి చక్కెర అనేది ఇది మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. కొబ్బరి బెల్లాన్ని మనం రోజు చేసే స్వీట్లలో చక్కెరకు బదులుగా వాడుకోవచ్చు. దీన్ని మితంగా వాడుకోవాలి, కాకపోతే రోజుకి 1 నుంచి 2 టీ స్పూన్ల వరకు మాత్రమే వాడుకోవాలి. కొబ్బరి బెల్లంలో ప్రత్యేకత ఏంటంటే గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా తక్కువ ఉంటుంది. దీనివల్ల సాధారణ చక్కెర కాకుండా ఇది రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నెమ్మదిగా విడుదల చేస్తుంది. మామూలు చక్కెర తటాలను విడుదల చేస్తుంది. చెప్పుకున్నాం కదా sugar రష్ అని, అలా కాదు ఇది. అలాగే ఇది sugar లెవెల్స్ని అదుపులో ఉంచడానికి కూడా సహాయపడుతుంది. అలాగే మన విదేశాల్లో ఉండేటటువంటి మన భారతీయులకు ఒక సౌలభ్యం ఏంటంటే యాపిల్ సిరప్ లాగా మరొక సిరప్ ఉంటుంది. ఇది మాపుల్ సిరప్ అంటారు దీన్ని. ఇది కూడా మీరు వాడుకోవచ్చు. ఈ పాన్ కేక్స్ కానీ లేకపోతే ఇలాంటి వాటికి బేకింగ్ చేసేటప్పుడు చక్కెరకి బదులుగా ఈ మ్యాపిల్ సిరప్ను వాడుకోవచ్చు. రోజుకి 1 నుంచి 2 టీ స్పూన్ల వరకు తీసుకోవచ్చు. మ్యాపిల్ సిరప్లో అనేక ఖనిజాలు ఉంటాయి, యాంటాక్సిడెంట్లు ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని ఇస్తాయి. అంతేకాదు రోగనిరోధక శక్తికి కూడా సహాయపడతాయి. చక్కెరకి బదులుగా సహజమైనటువంటి ఈ స్వీట్నర్ని మీరు వాడుకుంటే మన జీవనశైలిలో ఎంతో గణనీయమైనటువంటి మార్పుని మీరు తీసుకురావచ్చు. ఈ బెల్లం, తేనె ఇలాంటి ఈ ప్రత్యామ్నాయాలు కేవలం రుచిని మాత్రమే కాదు, ఆరోగ్యానికి అవసరమైన పోషకాలను కూడా అందిస్తాయి. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే పోషకాలు లేని ఆ తెల్ల పంచదారకి మీరు పూర్తిగా స్వస్తి చెప్పడం చాలా అవసరం. ఈ చిన్న మార్పు దీర్ఘకాలంలో డయాబెటీస్, స్థూలకాయ లాంటి పెద్ద సమస్యల నుంచి మనల్ని కాపాడుతుంది. మీరు తీసుకునే ప్రతి పదార్థంలో కూడా ఈ సహజసిద్ధమైన తీపిని చేర్చుకున్నారనుకోండి, దీని ద్వారా ఆరోగ్యకరమైన జీవన సూత్రాన్ని మీరు అనుసరించవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తాలూకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్.
100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.